తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగి సరిగ్గా పది సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ముందుగా మా పార్టీ తరఫున అదేవిధంగా మా పార్టీలోని అరవై లక్షల మంది కార్యకర్తల తరఫున తెలంగాణ రాష్ట్రం కోసం దశాబ్దాలుగా పోరాటం చేసి వేలాదిగా ప్రాణ త్యాగాలు చేసిన అమరులకు ముందుగా మా అందరి తరఫున శిరస్సు వంచి వారికి పాదాభివందనం వారికి విధంగా అసాధ్యం అనుకున్న తెలంగాణ రెండు వేల ఒకటిలో మలిదశ ఉద్యమంతో ఆనాడు తెలంగాణ సమాజాన్ని మేలుకొల్పి తెలంగాణ రాష్ట రాజకీయ రంగంలో ఒక కొత్త విప్లవాన్ని సృష్టించి చరిత్రనే మలుపు తిప్పి తెలంగాణ రాష్ట సమితి అనే పార్టీకి గురుడు పోసి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు తిరిగి జీవం పోసిన నాయకుడు ఆ నాయకుడు ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏ రాష్ట్రం కోసం అయితే వేలాది మంది ప్రాణ త్యాగాలు చేసినారో ఏ రాష్ట్రం కోసం అయితే కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలోని సబ్బండ వర్ణం కలిసి ఐక్యంగా తగిలిందో ఆ రాష్ట్రం దశాబ్ద కాలం విజయవంతంగా పూర్తి చేసుకోవడమే కాకుండా తెలంగాణ ఆచరిస్తుంది దేశం అనుసరిస్తుంది అనే స్థాయిలో ఇవాళ భారతదేశానికే ఒక రోల్ మోడల్ గా ఎదగడం ఎంతైనా గర్వకారణం అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలంగాణ బిడ్డలందరికీ ఈ దశాబ్ది పూర్తి చేసుకుంటున్న సందర్భంగా హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేసీఆర్ గారితో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ రోజు మా దారులు కొంతమంది వేరు కావచ్చు ఇతర పార్టీలో ఉండవచ్చు లేదా ఇంకెక్కడైనా ఉండవచ్చు కానీ కేసీఆర్ గారి అడుగులో అడుగు వేసి నడిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ ఇరవై నాలుగు సంవత్సరాల ప్రస్థానంలో టీఆర్ఎస్ పార్టీ ప్రస్థానంలో ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రస్థానంలో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఉద్యమంలో సహకరించిన ఉద్యోగులు ఉపాధ్యాయులు విద్యార్థులు అదేవిధంగా న్యాయవాదులు జర్నలిస్టు మిత్రులు తెలంగాణలోని సబ్బండ వర్ణం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా తెలంగాణ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పండుగ వాతావరణంలో జరుపుకుంటున్న ఈ తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు తప్పకుండా మనందరికీ సంతోషాన్ని నింపాలని భవిష్యత్తులో తెలంగాణ తప్పకుండా భారతదేశానికే దిక్సూచిలా మరింత ఉజ్వలంగా ప్రకాశించాలని మన స్పూర్తిగా ఆకాంక్షిస్తూ ఈరోజు మా పార్టీ లో మరి త్రివరణ పతాకాన్ని అదేవిధంగా భారత రాష్ట్రం యొక్క జెండాను కూడా ఈరోజు ఆవిష్కరించుకున్నాం ఈ సందర్భంగా మళ్ళొక్కసారి మీ అందరికీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలంగాణ దశాబ్ది శుభాకాంక్షలు కూడా